శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీతలో ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో మనం నలభై రెండో శ్లోకానికి వచ్చాం. నలభై రెండో శ్లోకం. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభం దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. ఇంకా కృష్ణ పరమాత్మ మాట్లాడుతున్నారు. ముందు మనకి ఆ అర్జునుడు అడిగిన వాటన్నిటికీ జవాబు చెప్పుకుంటూ వస్తున్నారు కృష్ణ పరమాత్మ. ఏమని చెప్పుకుంటూ వస్తున్నారు? ఆయన ఏమడిగాడు? ఆ ఎవరన్నా సాధన చేస్తూ యోగ మార్గంలో కానీ, ఉపాసనా మార్గంలో కానీ, లేదా కర్మ మార్గంలో కానీ, జ్ఞాన మార్గంలో కానీ, ఏ మార్గంలో అయినా ఉపాసన చేసేవాడు, యోగ సిద్ధి పొందడానికి కోసంగా ప్రయత్నం చేసేవాడు, యోగారూఢుడు కావడానికి కోసంగా ప్రయత్నం చేసేవాడు, ఒకవేళ తాను చేస్తున్న సాధనలో సిద్ధి లభించకుండానే అతడు ఏమైనా అంతరాయం వల్ల అంతరాయం కలిగినా, లేదా మనసు నిలకడ కోల్పోయినా, లేదా మరణించినా అటువంటి వాని యొక్క పరిస్థితి ఏమిటి అని ప్రశ్న వేశారు అర్జునుడు కృష్ణ పరమాత్మని. అందుకు జవాబు చెప్పుకుంటూ వస్తున్నారు కృష్ణ పరమాత్మ. ముందు శ్లోకంలో ఏం చెప్పారు ఆయన? అట్లా మధ్యలో ఆగిపోయిన సాధన ఆగిపోయిన వాడికి దుర్గతి మాత్రం రాదయ్యా, సద్గతే వస్తుంది. వాళ్ళు వాడి వాడికి శ్రద్ధ ఉంది కాబట్టి, ముఖ్యంగా అది కదా అర్జునుడు చెప్పింది, శ్రద్ధ ఉంది, భక్తి ఉంది, కానీ అతనికి సాధన సిద్ధించలేదు, అప్పుడేంది అన్నప్పుడు కదా చెప్తున్నాడు. దానికోసం చెప్పాడు, వాడు చేసే శుభమైన పనుల వల్ల వాడు దుర్గతి ఎట్టి పరిస్థితిలో పొందడు, సద్గతే పొందుతాడు. అంటే నరకాన్ని పొందడు, మరియు తుచ్చమైన జీవ జీవుల యొక్క జన్మను ఎత్తడు, మానవ జన్మ ఎత్తాడు. అందులో కూడా ఎలా ఎత్తాడో చెప్తున్నాడు. నలభై ఒకటి శ్లోకంలో ఏం చెప్పారు? ఎలాంటి జన్మ ఎత్తాడని చెప్పారు? ఆ వాడు చేసిన పుణ్యకార్యాల వల్ల పుణ్యలోకాలు చేరుకుంటాడు, అంటే స్వర్గాది లోకాలకు చేరుకుంటాడు. లేదా స్వర్గాది లోకాల్లో ఉండి మళ్ళీ మానవ అంటే మానవ జన్మ వస్తే తప్ప మోక్షం లేదు. అందువల్ల ఆ మోక్షం రావాలంటే ఖచ్చితంగా మానవ జన్మ రావాల్సిందే, అది చెప్తున్నాడు. కాబట్టి స్వర్గాది లోకాలు పోయిన వాళ్ళు కూడా వాళ్ళు మళ్ళీ భూమి మీదకి వచ్చి, అది కూడా భగవంతుడు ఏం చేస్తాట, శుచీనాం శ్రీమతాం గేహే అంటే శ్రీమంతులైన వాళ్ళు, చాలా గొప్ప ధనవంతులైన వాళ్ళ కుటుంబంలో, అది కూడా పవిత్రమైన కుటుంబంలో, పవిత్రమైన కుటుంబం అంటే ఆచారం ఉన్న కుటుంబంలో, అంటే భగవంతుడి మీద భక్తి ఉండి సాధన చేసుకోవడానికి అవకాశం ఉండే ఇళ్లలో పుట్టిస్తాట ఆయన.
అలా ఉంటేనే ఏమవుతుంది, ఎక్కడ సాధన ఆగిపోయిందో అది కంటిన్యూ అవుతుంది, తర్వాత కూడా వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాంటి కుటుంబంలో పుడితే తప్ప సాధ్యం కాదు. కానీ దానికన్నా ఉత్తమమైంది ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంటే ఈ స్వర్గాది లోకాలకు పోవడం అంటే అంటే మళ్ళీ భూమి మీదకి వచ్చి పుట్టాల్సిందే కదా, పుట్టే కదా సాధించేయాలా, సాధన చెయ్యాలి. ఆ అది కష్టం. మనకి రామాయణంలో చూసినట్టయితే ఋషులంతా కూడా వాళ్ళు ఇంద్రుడు వచ్చి చెప్తాడు, మీ యొక్క పుణ్య ఫలితంగా స్వర్గలోకానికి రండి, మేము రథం పంపిస్తున్నాను అని పంపిస్తే అతన్ని అడుగుతారు. ఆ రథం తీసుకొచ్చిన ఆ స్వర్గలోకాది కింకరుణ్ణి అడుగుతారు, అక్కడికి వస్తే ఏంది ఫలితం, అక్కడ పోతే అక్కడికి వస్తే మాకు అహంకారం లేకుండా పోతుందా, మమకారం పోతుందా అంటే అది పోదు, ఇంకా ఎక్కువ అవుతుంది, భయం పోతుందంటే ఇంకా భయం ఎక్కువ అవుతుందని చెప్తారు. అదెందుకని అంటారు. అంటే స్వర్గలోకానికి వచ్చినది ఏమైపోతుంది, ఎప్పుడైతే పుణ్యం తగ్గిపోతుందో వాళ్ళు ఇంకా భూలోకానికి రావాల్సిందే, ఖచ్చితంగా రావాలి. మళ్ళీ అక్కడ అహంకారం ఉంటుంది, మేము కాగా తపస్సు చేసి వచ్చాం అందువల్ల మాకు ఇటువంటి ఫలితం వచ్చింది అని ఇంత భోగం అనుభవిస్తున్నాను అహంకారం ఉంటుంది. అవన్నీ ఉంటాయని చెప్తాడు ఆ కింకరుడు. అప్పుడు ఆ ఋషులు చెప్తారు, అట్లా ఉండే పడితే మాకెందుకు ఆ స్వర్గలోకం, ఇక్కడున్నాక భూలోకంలో ఉన్నవే కదా ఆ జాడ్యాలన్నీ, అక్కడ కూడా అవే కదా ఉండేది, మాకెందుకు అవి, మాకు అవంతా వద్దు, మేము మొత్తానికి మోక్షమే కోరుకుంటున్నాం, మాకు ఇది అవసరం లేదు, నువ్వు ఇచ్చే నువ్వు ఇచ్చినట్టు ఈ అవకాశం నాకు మాకు అవసరం లేదని చెప్తారు. అప్పుడు ఆ కింకరుడు వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంద్ర ఇంద్రుడికి పోయి చెప్తారు, ఈ విధంగా చెప్తున్నారు ఋషులు అంటే ఎంత బాగా ఆలోచించారు వాళ్ళు, శాశ్వతమైన దానికోసమే ప్రయత్నం చేస్తున్నారని అనుకుంటాడు. ఇప్పుడు మనకి ఈ శ్లోకంలో కూడా భగవంతుడు ఏం చెప్తున్నారంటే, ఆ స్వర్గాది లోకాలకు పోయే పరిస్థితి కన్నా, లేదు గొప్ప ధనవంతుల కుటుంబంలో పుట్టే వాళ్ళకన్నా వాళ్ళకన్నా గొప్ప స్థితి ఏది ఉందో ఆ స్థితి గురించి ఈ శ్లోకంలో చెప్తున్నారు. అంటే వాటి అన్నింటికి పోకుండా, వేటికి స్వర్గాది లోకాలకంతా పోకుండా డైరెక్ట్గా మానవ జన్మ వచ్చే రకంగా, అది కూడా ఉత్తమమైన జన్మ వచ్చే రకంగా, ఆ ఉత్తమమైన జన్మలో కూడా సాధన చేసుకునే రకంగా అలాంటి అవకాశం భగవంతుడు ఇస్తాడు అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. అథవా అథవా అంటే ఆ విధంగా పుణ్యలోకాలకు పోవడము అవంతా కాకుండా యోగినా మేవ కులే భవతి ధీమతాం. వాళ్ళు ఎక్కడ పుడతారట? అటువంటి వాళ్ళు, ఆ పుణ్యం చేసుకున్న వాళ్ళు, ఆ సాధన చేసిన వాళ్ళు ఎక్కడ పుడతారట? యోగినామేవ కులే, ఆ వంశంలో పుడతారు. ఏ వంశంలో పుడతారు? ధీమతాం, గొప్ప జ్ఞానుల యొక్క కుటుంబంలో పుడతారు. అది కూడా యోగ సాధన చేస్తున్న వాళ్ళ కుటుంబంలో పుడతారు. అది అసలు విషయం. ఎలాంటి వాళ్ళ కుటుంబంలో పుడతారు? గొప్ప స్థితిలో ఉన్న వాళ్ళ కుటుంబంలో పుడతారు.
ఏతత్తి కానీ ఏతత్తి దుర్లభం, చాలా కష్టం. అలా చే అలా డైరెక్ట్గా స్వర్గాది లోకాలకు పోయి సుఖాలు అనుభవించకుండా, లేదా ధనవంతుల కుటుంబంలో పుట్టి సుఖాలు అనుభవిస్తూ సాధన చేయకుండా నేరుగా భగవంతుల భక్తుల యొక్క జ్ఞానుల యొక్క కుటుంబంలో పుట్టడం, అటువంటి వంశంలో పుట్టడం అనేది చాలా కష్టం, దుర్లభతరం. లోకే జన్మ ఏది దృశ్యం, ఇటువంటి జన్మ పొందాలంటే మాత్రం చాలా కష్టం. రెండే రెండు విషయాలు చెప్తున్నాడు. మొదటి వాక్యంలో ఏం చెప్తున్నాడు? పూర్వజన్మ సుకృతం వల్ల వాళ్ళు సాధన ఆగిపోయిన వాళ్ళు వాళ్ళు నేరుగా స్వర్గాది లోకాలకు కాకుండా, అంటే వాళ్ళు ఇంకా చాలా ఎక్కువ సాధన చేశారని అర్థం. అంటే ఆగిపోయింది వాళ్ళకి సాధన, అంటే సిద్ధి పొందలేదు. సాధన తీవ్రంగా చేశారు కానీ సిద్ధి పొందలే, అంటే మోక్షం సంపాదించలేదు. కానీ వాళ్ళ సాధన మామూలు వాళ్ళకన్నా మధ్యలో ఆగిపోయిన వాళ్ళ సాధన కన్నా కూడా చాలా ఎక్కువ సాధన అన్నమాట, తీవ్రతరంగా చేసిన వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఆ యోగ మార్గంలో కానీ, భక్తి మార్గంలో కానీ, ఉపాసనా మార్గం కానీ, జ్ఞాన మార్గం కానీ, యోగ మార్గం కానీ, ఏదైనా ఏ మార్గంలో అయినా సరే వాడు తీవ్రతరంగా కృషి చేసి ఉంటే అటువంటి వాడికి ఎలా ఉంటుంది వాడు వాడి యొక్క స్థితి అంటే చెప్తున్నాడు. యోగినామేవ కులే భవతి, వాడు ఆ యోగ యోగుల వాళ్ళ కుటుంబంలో పుడతాడు. ఎటువంటి వాళ్ళ కుటుంబం అది ధీమతం, వాళ్ళు మంచి బుద్ధిమంతులు, జ్ఞానులు, సర్వము తెలిసిన వాళ్ళు, అలాంటి కుటుంబం. కానీ వాళ్ళు ధనవంతులు అని చెప్పడానికి లేదు, బీదవాళ్ళు, వాళ్ళు బీదవాళ్ళుగా ఉంటారు. అటువంటి వాళ్ళ కుటుంబంలో పుడతారు వీళ్ళంతా. పుట్టి ఏతద్ది దుర్లభతరం, కానీ అటువంటి జన్మ రావడం చాలా కష్టం. ఎందువల్లంటే అటువంటి పుణ్యం ఉంటే తప్ప అటువంటి కుటుంబంలో పుట్టలేదు. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటామండి, మనం ఇప్పుడు చూస్తున్నాం కదా ప్రపంచంలో. ఇప్పుడు కంచి పీఠాధిపతి మొన్న అయిన అతను కానీ, మన విధుశేఖర భారతి శృంగేరి పీఠానికి కానీ, వీళ్ళంతా చిన్న వయసుకే చూడండి ఆ సాధనా మార్గంలో అడుగుపెట్టారు. వాళ్ళు ఎన్ని జన్మల నుంచి చేసుకుంటూ వస్తున్నారు సాధన. ఇప్పుడు ఈ సన్యాసాశ్రమం తీసుకొని మళ్ళీ పీఠాలకు అధిపతులై అక్కడి నుంచి సాధన తీవ్రతరం చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళ వాళ్ళ ఇంక ఎన్ని జన్మలు వచ్చినా వాళ్ళు తీవ్రంగా మోక్షం పొందేస్తారు, త్వరగా పొందుతారు. అలాంటి అవకాశం ఇప్పుడు మనం చూస్తున్నాం అట్లాంటి వాళ్ళని. కొంతమంది గణపాటీలు ఉంటారు, వేదం చదువుకుని వాళ్ళతో వాళ్ళతో మనం మాట్లాడితే వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఎంత శిక్షణగా ఉంటారంటే, ఎంత కట్టుదిట్టమైన క్రమశిక్షణ కలిగి ఉంటారంటే ఎక్కడా బయట ఏమీ తినరు, ఎంత ఖచ్చితంగా ఉంటారు వాళ్ళు, సాధన అంత చక్కగా చేస్తారు. కానీ వాళ్ళు చిన్న వయసు వాళ్ళే ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం మనం చూస్తున్నాం ఇప్పుడే, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మనం చూస్తున్నాం వీళ్ళందరినీ. ఇప్పుడు ఆయన ఈ శ్లోకాన్ని చెప్పినట్టుగా అలాంటి వాళ్ళని మన చుట్టూ మన ప్రపంచం మొత్తం చూస్తున్నాం వాళ్ళని. చిన్న వయసుకే చూడండి వాళ్ళంతా ఎంత సాధన ఉంటుందో వాళ్ళలో, వాళ్ళ ముఖాల్లో ఎంత తేజస్సు ఉంటుందో. అంటే వాళ్ళు అటువంటి జన్మలు తీసుకున్నారంటే వాళ్ళు స్వర్గాది లోకాలకు పోకుండా నేరుగా వచ్చేసారు.
అంటే ఇంకక్కడేదో భోగాలు అనుభవించి మళ్ళీ భోగాలు అనుభవించి ధనవంతుల కుటుంబంలో పుట్టి మళ్ళీ భోగాలు అనుభవించి దాంట్లో మళ్ళీ సాధన చేసి ఇవన్నీ లేకుండా నేరుగా వాళ్ళు మానవ జన్మ ఎత్తేస్తున్నారు. యోగుల యొక్క కుటుంబాల్లో పుట్టడం లేదా యోగా అభ్యాసానికి అనువుగా ఉండేటువంటి పీఠాధిపతి అధిపతులు కావడం, ఇవంతా మనం చూస్తున్నాం ప్రపంచంలో. ఇప్పుడు జరుగుతున్న విషయం మన కంటి ముందే కనిపిస్తుంది విషయం, సాక్ష్యం. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మనకి విద్యాపీఠాల్లో ఉండే వాళ్ళు కానీ ఇట్లా వేదాలు చదువుకున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. చిన్న వయసే వాళ్ళు చూడండి ఎంత బాగా చేస్తారు ఆ వేదాభ్యాసనం. వాడికి ఎక్కడి నుంచి వచ్చింది ఆ సాధన? వాళ్ళు ఆ సాధన అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు చేసే సాధన వేరే, ఉపాసన వేరే, అది కూడా చేస్తారు మళ్ళీ చిన్న వయసుకి. ఎంత ఎలా సాధ్యమవుతుంది వాళ్ళకి అంటే ఎన్ని జన్మల పుణ్యం ఉండి వస్తుందో అది. ఎన్ని జన్మల్లో వాళ్ళకి ఆగిపోయింది, కొనసాగుతోంది, ఈ ఈ జన్మలో కూడా కొనసాగుతోంది. మనం దానికి చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మనకి ఇది ఉజ్జయిని మహా మహాకాళి మహాకాళుడు ఆయన యొక్క ఉజ్జయినిలో చంద్రసేన మహారాజును గొప్ప రాజు ఉంటాడు. ఆ రాజు గొప్ప శివభక్తుడు, చాలా గొప్ప శివభక్తుడు. అనునిత్యం ఉపాసన చేసేవాడు, మంత్ర ఉపాసన చేసేవాడు. అటువంటి ఆయనకి ఒకసారి వీరభద్రుడు కనిపిస్తాడు. ప్రమదగణాల్లో ఉండే వీరభద్రుడు కనిపించి ఆయనకి ఒక మణి ఇస్తాడు. మణి మణిభద్రుడు కనిపిస్తాడు. మణిభద్రుడు అంటే శివుడి యొక్క అనుచరులో ఉండే ఆయన. ఆ మణిభద్రుడు కనిపించి చెప్తాడు, నువ్వెంతో ఉపాసన చేస్తే తప్ప నా నా యొక్క దర్శనం నీకు కాదు, నీకు అయింది కాబట్టి నీకు నేను ఒక మణి ఇస్తున్నా అని చెప్పి ఆ మణిభద్రుడు మణి ఇస్తాడు. ఈ మణిని నువ్వు శివుని దగ్గర పెట్టి దాన్ని బంగారంలో చుట్టుకొని మెళ్ళ వేసుకుంటే నువ్వు ఏది అనుకుంటే అది బంగారం అయిపోతుంది అని చెప్తాడు ఆ మణిభద్రుడు. ఇంకా అక్కడి నుంచి చంద్రసేన మహారాజు అలాగే శివుడి దగ్గర పెట్టి చాలా గొప్పగా పూజ చేసి దాన్ని బంగారంలో చుట్టి మెళ్ళ వేసుకొని ఉంటే ఇంకా ఆయన శత్రు భయమే ఉండదు. ఇంకా ఎవ్వరూ ఆ రాజ్యం వైపు కన్నెత్తి చూడడానికి వీల్లేదు ఆ మణి వల్ల. అది కాకుండా ఆ రాజ్యంలో కూడా సిరి సంపదలు పెరుగుతాయి, సిరి సంపదలు పెరిగిపోతాయి. ఇది చూసి చుట్టుపక్కల రాజ్యాలకంతా కన్ను కుడుతుంది. ఏమి ఇతని యొక్క భాగ్యమేంది, వీళ్ళ రాజ్యము చాలా గొప్పగా ఉంది, ఇతనితో ఎవరు యుద్ధానికి పోవడానికి లేకుండా ఉంది, ఇట్లాంటి వాడు ఉన్నాడని చెప్పేసి ఎట్టైనా సరే అతనితో యుద్ధం చేయాలా, అతన్ని గెలవాలనే ఉద్దేశంతో వస్తారు. అందరు చుట్టుపక్కల అంతా వస్తారు. వచ్చినప్పుడు ఆయన శివభక్తుడు, శివుడే నమ్ముకున్నాడు. ఆయన శివుడి దగ్గర కూర్చొని నేను పూజ చేసుకుంటానని చెప్పేసి అందరికీ దండారా వేస్తాడు రాజ్యంలో. అందరూ అందరూ వచ్చి మీ శక్తి కొద్దీ మీరు ఏమి ఇవ్వగలరో అవన్నీ శివుడికి సమర్పించుకొని పూజకు సహకరించవలసిందని చెప్పి చెప్తారు. మనకు ఈ శివుని అనుగ్రహం వల్ల మనతో యుద్ధానికి వచ్చిన వాళ్ళు ఎవరు యుద్ధం చేయకూడదు, శాంతిగా జరిగిపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి అని చెప్పి రమ్మని చెప్తారు. అప్పుడు అందరూ అన్ని ఊళ్ళ నుంచి అందరూ తమకు తగిన శక్తి కొద్దీ బిల్వ పత్రాలైనా పండ్లైనా టెంకాయలా ఎవరికి తోచింది వాళ్ళు తీసుకొస్తారు.
అలా ఒక గల్ గొల్ల యువతి, ఆమెకు భర్త లేడు, చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఐదేళ్ల పిల్లవాడు. ఆ పిల్లవాడిని తీసుకొని ఆమె ఒక చిన్న చెంబు పాలు తీసుకొస్తుంది. బీదరాలు పాపం, పాలు తీసుకొస్తుంది. ఈ శివుడికి వెన్న అర్పించుకుందామని చెప్పి వచ్చినప్పుడు ఆమె వాళ్ళందరూ క్యూలో తీసుకెళ్తుంటారు. వచ్చిన అంటే గొప్ప వాళ్ళకు ముందు అవకాశం, బీద వాళ్ళకి తక్కువ రాజ్యంలో ఉండే ఇదే కదా. అందువల్ల రాజు నిలబ వెనక నిలబెట్టేస్తారు, వస్తుంటారు. కానీ దూరానికి కూడా రాజు చేసే పూజ అందరికి కనిపిస్తుంది ఆ గుళ్ళో. అప్పుడు ఈ పిల్లవాడు చూస్తాడు, ఆ చంద్రసేన మహారాజు మంత్రాలు చదువుతూ ఆ యొక్క స్వామికి ఆ అవన్నీ సమర్పిస్తూ చేసే పూజ, పంచామృతాలతో చేసే పూజ, ఆ బిల్వపత్రాలతో చేసే పూజ, అది చూసి ఆ పిల్లవాడు మైమర్చిపోతాడు. ఆహా ఏముంది ఏముంది, వాళ్ళ అమ్మని పట్టుకొని నేను కూడా పోయి పూజ చేస్తాను, నేను కూడా పోయి పూజ చేస్తాను కూర్చుంటాడు. వాళ్ళమ్మ చేయి గట్టిగా పట్టుకొని, నానా మనం చేయకూడదు, అక్కడ మహారాజు ఇక్కడ ఉండేది సామాన్యులు అనుకుంటున్నావా, మనం పోకూడదు నాయనా, అలా చేయడానికి లేదు, మనకు అసలు మాట్లాడడానికి కూడా అర్హత లేదు ఇక్కడ, నువ్వు గమ్మున ఉండు అంటే ఆ పిల్లవాడు ఉద్రేకపడిపోతూ, అమ్మా అమ్మా నేను కూడా పోయి శివుడికి పూజ చేస్తా అమ్మా, నేను కూడా పూజ చేస్తా అంటాడు. చేయకూడదు నాయన, వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పి ఆ చిన్న పిల్లవాడిని గట్టిగా పట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్తుంది. తీసుకెళ్ళిపోయి ఆ పాలు ఆ పిల్లవాడి చేతి పాలు ఇప్పిస్తుంది. ఇప్పించి ఇంక గబగబా పిల్లవాడిని లాక్కొని ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకంటే పిల్లవాడు అంత ఉత్సాహంగా ఉన్నాడు ఆ పూజ చేయాలని. ఇంటికి తీసుకొచ్చేస్తుంది. ఇంటికి తీసుకొచ్చి ఇంకా వంట చేసి పిల్లవాడికి అన్నం పెట్టాలని ఆమె వంట ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వాడు ఉండే చిన్న పూరి గుడిసె అనమాట. ఆ గుడిసెలో ఆ వంట చేయడానికి పోతుంది. ఈ పిల్లవాడు ఏం చేస్తాడు, బయట ఆరు బయట చాలా ప్లేస్ ఉంటుంది వాళ్ళకి, అక్కడ మట్టితో శివలింగం చేస్తాడు. చేసి ఆ చుట్టుపక్కల ఉండే చెట్ల నుంచి ఆకులన్నీ కోసుకొచ్చి, ఆ పూల పిచ్చి పూలని కోసుకొచ్చి అవి పెట్టుకొని ఆ శివుడికి ఆ చంద్రసేన మహారాజు చెప్పినంత మంత్రాలేం రావు అతనికి. నమశివాయ నమశివాయ అంటూ పూజ చేస్తాడు. ఇంకేం మంత్రం రాదు, ఉత్త నమశివాయ అదే చెప్పుకుంటూ పూజ చేస్తూ ఉన్నట్టుండి తన్మయత్వంలో వెళ్ళిపోతాడు. కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయి అసలు బయట స్పృహ లేకుండా అయిపోతుంది. ఆ శివుడి యొక్క పాదాలు ఆశ్రయించి పట్టేసుకుంటాడు. అంత గొప్ప స్థితికి వెళ్ళిపోతాడు. అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంది ఆ పిల్లవాడికి, అందువల్ల తొందరగా ఆ స్థితికి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ అమ్మ వంట చేస్తుంది, పిలిస్తే ఎంతసేపటికి పలకడు. విసుగు పుట్టి ఆమె బయటకు వచ్చి చూస్తే ఎదురుగ్గా శివలింగం మట్టితో పెట్టుకొని పూజ చేసి ఉంటాడు. అంత ఆ శివలింగం కనిపించదు, అంత ఆకులు పూలు నిండిపోయి ఉంటుంది ఆ శివలింగం. ఈ పిల్లవాడు కూర్చో ఉంటాడు కళ్ళు మూసుకొని. ఆయన పోయి కదుపుతుంది, లాగుతుంది, ఎన్ని చేసిన పిల్లవాడు కదలడు పెట్టడు, తన్మయత్వంలో ఉండిపోతాడు. ఆ కోపం వచ్చి అసలే అయితే చదువు లేని వాళ్ళు కదా, ఒక కర్ర తీసుకొని వచ్చి బట్ట తీసుకొని కొడుతుంది ఆ పిల్లవాడు.
బాగా కొడుతుంది, అయినా కూడా స్పృహలోకి రాడు. ఆ తన్మయత్వంలో ఆ ధ్యానంలో మునిగిపోయి ఉంటాడు, ఆనంద పారవస్యంలో ఉంటాడు ఆ పిల్లవాడు. ఇంకా కొట్టిన దెబ్బకు చాలా కొడుతుంది. కొట్టేసరికి అప్పుడు నమశివాయ అనే మాట ఎక్కువ అంటాడు. ఇంకే వేరే ధ్యాస లేదు, పెద్దగా నమశివాయ పెద్దగా అనగానే ఆ చూస్తుండగానే ఆ మట్టిలో ఉంచి ఆ శివలింగం బయటకు వచ్చేస్తుంది, శివుడు బయటకు వచ్చేస్తాడు. పెద్ద శివలింగం వచ్చి పెద్ద ప్రకాశం వెలుగుతో వచ్చేస్తుంది. అక్కడ చంద్రసేన మహారాజు చేసే పూజలో ఉన్నట్టు విగ్రహం మాయమైపోతుంది, ఆ శివలింగం మాయమైపోతుంది. ఆయన ఆశ్చర్యపోతాడు, నేను శ్రద్ధాభక్తులు చేస్తున్నా ఇంతమందిని పిలుచుకొచ్చి చేయిస్తుంటే శివలింగం మాయమైపోయింది ఏంది ఆయన బిత్తరపోతాడు. ఇక్కడేమో శివలింగం వచ్చేస్తుంది. వచ్చేసేసి వెంటనే వాడు చూస్తుండగానే ఆ గుడిసె కాస్త పోయేసేసి దగదగా మెరిసిపోయే బంగారు భవనంగా మారిపోతుంది చూస్తూ ఉండంగా. అప్పుడు ఆమె అసలు తల్లి ఆశ్చర్యపోతుంది, తన బిడ్డను తను కొట్టడం ఏంది, వాడు నమశివాయ అనడం ఏంది, చూస్తూ ఉండగా దాంట్లో నుంచి శివలింగం రావడం ఏంది, ఇటుపక్క చూస్తేమో ఇల్లు మారిపోయింది, ఏం ఆమెకి అర్థం కాదు, బిత్తరపోయి చూస్తుంటుంది ఆమెకి అసలు ఏమీ అర్థం కాదు, ఏం చదువుతుందో కూడా అర్థం కాదు ఆమెకి. చూస్తుండగానే ఆ పిల్లవాడు అంత స్థితికి వెళ్ళిపోతాడు. ఆ పిల్లవాడికి కనిపిస్తున్నాడు శివుడు. అంతనే లేచి అబ్బాయికి స్తోత్రం వచ్చా ఏమొచ్చా ఏమి రాదు. చూస్తుండగానే అత అతనికై అతనే స్తోత్రం చేస్తాడు శివుణ్ణి. ఆ నా భాగ్యమా స్వామి ప్రత్యక్షమయ్యావా అని చెప్పేసి. ఏంతనో ఈ చంద్రసేన మహారాజు మంత్రిని పిలిపించి ఏమైందో కనుక్కోండి, ఎందుకు నా శివలింగం మాయమైంది చూడంటే, అప్పుడు వెంటనే అక్కడికి కొంతమంది భటులు పోయి చెప్తారు, అయ్యా పలానా ఊళ్ళో ఆ గొల్ల ఆమె ఇంటిలో ఆ పిల్లవాడు పూజ చేశాడు, ఆ పిల్లవాడు ఇల్లే మారిపోయింది, అక్కడ శివలింగం ప్ర ప్రత్యక్షమైంది అని చెప్తారు. వెంటనే చంద్రసేన మహారాజు పదండి పోదాం అని చెప్పి అందరు వస్తారు. చూస్తూ ఉండగానే అక్కడ ఎవ్వరూ మోగించకుండా శంఖం మోగుతుంది, గంటలు మోగుతూ అక్కడ ఏవి ఉండవు, అన్ని శబ్దాలు వినపడుతుంటాయి ఆ శివుడి లింగం చుట్టూ, ఎవ్వరుండరు, అన్నీ మాత్రం మోగుతుంటాయి, శంఖాలు మోగుతుంటాయి, భేరీలు మోగుతుంటాయి, అన్నీ ఇంకా ప్రమదగణాలంతా వచ్చి వాయిస్తుంటారు. ఈ విషయము ఊరు అవతల ఉన్న నగరం బయట ఉన్నటువంటి శత్రురాజు కూడా తెలిసిపోతుంది. లోపలంతా శబ్దాలు వస్తున్నాయి, వాళ్ళకి అక్కడ వినపడుతోంది అది అంత పెద్ద శబ్దం. వెంటనే వాళ్ళు ఏంది కనుక్కోరమ్మని చెప్పి భటులు పంపిస్తే అక్కడ వచ్చి వాళ్ళు చెప్తారు, అయ్యా అక్కడ ఎవరూ లేరు, వాటికవే శంఖాలు మోగుతున్నాయి, ఆ గంటలు మోగుతున్నాయి, అద్భుతంగా ఉంది అక్కడ దృశ్యము, ఒక ఒక పిల్లవాడి ఇల్లట అది బంగారుమయంగా అయిపోయినది అని చెప్పంగానే వాళ్ళకి అర్థమైపోతుంది. ఓయమ్మో ఈయన ఈ చంద్రసేన మహారాజు శివభక్తుడు అంటే ఏమో అనుకున్నాం, సామాన్యుడు కాదు, ఇట్లా ఒక చిన్న పూరి గుడిసెల్లో ఉండే ఇంట్లోనే అంతే అద్భుతం ఉందంటే ఇంక ఈ రాజ్యంలో ఈ రాజుకి ఎంత మహిమ ఉందో, ఏం జోలికి మనం ఎందుకు వెళ్ళాలని చెప్పి స్నేహం చేసుకుందాం అని చెప్పి అందరు కలిసి ఆ రాజ్య రాజులంతా వస్తారు. వచ్చి ఆ చంద్రసేన మహారాజు కూడా ఆ సమయానికి అక్కడికే వస్తాడు ఆ శివలింగం చూడడానికి కోసం. వచ్చి ఏడుస్తాడు, స్వామి నేనేం తప్పు చేశాను, నేనేం అపరాధం చేశాను, నా దగ్గర నుంచి వచ్చేసావు అని. ఉపాసన ఉంది దాన్ని కూడా అడగంగానే ఆ శివలింగం నుంచి మాటలు వినపడతాయి. భక్త చింతించకు, నీకేమీ కాదు, నీ శివలింగం అక్కడే ఉంటుంది, నేను ఇతని కోసమే వచ్చానని చెప్పి నా భక్తుడు ఇంత ఇదిగా కోరితే వచ్చానని చెప్పి చెప్తాడు. అప్పుడు సంతోషం అయిపోతుంది చంద్రసేన మహారాజుకు. ఇంతలో ఆ రాజులంతా వచ్చేస్తారు. వచ్చి చంద్రసేన మహారాజుకు పాదాలు నమస్కరించి మా గుడి దర్శన భాగ్యం కలిగించమంటే అప్పుడు అందరినీ క్యూలో నిలబెట్టి పంపిస్తాడు ఆయన దర్శనం చేయడానికి కోసం, అక్కడ శివలింగం చూడడానికి కోసంగా. అప్పుడు ఆంజనేయ స్వామి వస్తారు. వచ్చి ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి, నాయనా నువ్వు చాలా పుణ్యం చేసుకున్న వాడివి, శివ ఉపాసన చేసిన వాడివి నాయనా, నీకు పూర్వజన్మ సుకృతం వల్ల ఇంత గొప్ప స్థితి ఉంది, కానీ ఇక రాబోయే జన్మ ఇంకా అద్భుతమైంది నాయనా అని చెప్పి ఆ ఆ విషయం చెప్పడానికి కోసం ఇప్పుడు వచ్చానని చెప్పి అందరు చూస్తుండగా ఆంజనేయ స్వామి చెప్తాడు, నాయనా నువ్వు వచ్చే జన్మలో కృష్ణ భగవానుడికి తండ్రి కాబోతున్నావు, నీ కడుపున కృష్ణ భగవానుడే పుట్టబోతున్నాడు అని చెప్పి ఆశీర్వదించి ఆ ఆంజనేయ స్వామి వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ ఆనందపడిపోతారు ఆ పిల్లవాడిని. ఐదేళ్ల పిల్లవాడు శ్రీకరుడు, అబ్బాయి శ్రీకరుడు. అప్పుడు చెప్తారు ఆయనే వసుదేవుడిగా పుట్టాడు. చూడండి ఆ యొక్క పూర్వజన్మ పుణ్యం, ఆ పుణ్యం వల్ల ఆయన చేసుకున్న సుకృతం వల్ల ఎంత గొప్ప అదృష్టాన్ని పొందాడు. కృష్ణ భగవానుడికే తండ్రి అయినాడు ఆయన, అంత అదృష్టాన్ని పొందాడు ఆ పిల్లవాడు శ్రీకరుడు. ఈ విధంగా మనం ఈ శ్లోకంలో మనకి ఇంత గొప్పగా భగవంతుడి విషయమే చెప్తున్నారు. ఏమని? అట్లాంటి కుటుంబంలో పుట్టడం కష్టం, యోగులుగా కావడం ఇంకా కష్టం, జ్ఞానం పొందడం ఇంకా కష్టం. కానీ కష్టమే గాని కష్ట సాధ్యమే, కష్టపడ్డా సాధించవచ్చు అనే సందేశాన్ని శ్లోకం ఇస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్నది ఇక్కడ చెప్తున్న శ్లోకంలో మాత్రం యోగుల కుటుంబంలో పుడతారని చెప్పారు. కానీ ఆ గొల్లభామ కూడా ఎంతో యోగం చేసింటే కదా ఆ పిల్లవాడు పుట్టుంటాడు. అలాగే ఇతడు కూడా చేసిన పూర్వ పుణ్యం వల్లే కదా కృష్ణ భగవానుడే పుట్టబోతున్నాడు ఆ వసుదేవుడికి. కాబట్టి ఆ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. లేదా ఇంకా దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి ఈ శ్లోకానికి. మనకి ఇప్పుడు చూస్తున్న సమాజంలో ఉన్న పీఠాధిపతులు కానీ వీళ్ళందరూ కూడా ఆ రకంగా వచ్చిన వాళ్ళే. చూడండి, మనం ఇప్పుడు పల్లెటూరులో కూడా, పల్లెటూరులో కాదు, ఏ మాత్రం ధనం లేకుండా ఉండే గొప్ప వేద పాఠశాలలు నడిపే వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబాలు మనం చూసినట్టయితే ఆ పిల్లలు చూడండి ఎంత ముచ్చటగా నేర్చుకుంటారు. వాళ్ళకి ధనం ఉండదు, ఇంకా దీనికి ఎన్నో ఉదాహరణ చెప్పుకోవచ్చండి. ఇప్పుడు జరుగుతున్నవి, ఇంతకుముందు జరిగిపోయిన ఒక కథలంతా కూడా దీనికి ఉదాహరణగా వస్తాయి. ఈ శ్లోకానికి ఎన్నో ఉన్నాయి కథలు. అలా జనక మహారాజు, మనకు ముందు శ్లోకానికి అయితే జనక మహారాజు, వీళ్ళంతా ఋషులందరి కథలంతా ఉన్నాయి. ఇప్పుడు మనకి దీనికి మాత్రం మన సమాజంలో చూస్తున్న ఇంకా ముందు చూసేవి ఎప్పుడు ఉండేవి విషయాలు. వీళ్ళంతా డైరెక్ట్గా ఆ యోగుల కుటుంబంలో పుట్టి తరించిన వాళ్ళే. అంత గొప్ప భాగ్యం కలుగుతుంది ఆ భగవంతుడు నమ్ముకున్న వాళ్ళకి, ఆ ఉపాసన చేసిన వాళ్ళకి. ఆ యోగ మార్గంలోనా లేదా ఉపాసనా మార్గమా, భక్తి మార్గమా, జ్ఞాన మార్గమా, ఏదైనా సరే భగవంతుడిని ఆశ్రయించిన వాడికి ఎటువంటి దోషము జరగదు, ఎటువంటి నరకము పొందరు. ఖచ్చితంగా వాళ్ళు సిద్ధి పొందడానికి కావాల్సిన ఏర్పాటు చేయబడుతుంది. తర్వాత చచ్చే జన్మలు దానికి సహకరిస్తాయనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు భగవంతుడు. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ఆరవ అధ్యాయం ధ్యాన యోగంలో నలభై రెండవ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.